అలా ఎత్తుకుంటున్నాడు సంజయ్ వాళ్ళు ఎవరు పెట్టుకున్నాడు.
రెండో రౌండ్ 500 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 2 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్ల ముందంజలో ఉన్నవి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. బత్తుల శ్రీనివాసరావు గారు, నవులూరు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
సంపద బాబా గుర్రం గట్టి తగులుతుంది.
12వ జత వారు రావాలి. 13వ జత వారు రెడీగా ఉండాలి. 13వ జతగా శ్రీ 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 గంగానమ్మ తల్లి ఆశీస్సులతో GMR bulls Gudibandi Madhavareddy and sons Gudibandi Srinivasa Reddy గారు, కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
చూడు ఏటపాలెం, వీటి తర్వాత ఏటపాలెమే.
రేపు 19వ తేదీ న్యూ కేటగిరీ విభాగానికి, 20వ తేదీ జూనియర్స్ విభాగానికి, 21వ తేదీ సీనియర్స్ విభాగానికి, 22వ తేదీ రెండు పళ్ళ విభాగానికి, 23వ తేదీ నాలుగు పళ్ళ విభాగానికి ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది.
వాళ్ళు బండ వాళ్ళు
మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 28 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
అడుగుపోవాలి, నాకేం తెలుసా? నన్ను అడుగుతా.
గుండె బాగా వస్తుందిగా. ఒక పొట్టు
బిఎన్ఆర్ bulls బత్తుల శ్రీనివాసరావు గారు, నవలూరు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. దేవరపల్లి సాయి భార్గవి రెడ్డి గారు, వేటపాలెం మండలం, బాపట్ల జిల్లా వారు రావాలండి మీ జత.
మన గుడ్డిదే పొట్టిది అనుకున్న పొట్టిదే గుడ్డిగా వేస్తుందిగా. ఒక నడకమే నడుస్తుంది అది. మొన్న ధర్మారంలో ఒకసారి ఇట్ట కొడతాడు, ఒకసారి కాలు తగిలింది. అటు పోయితే తిరిగి ఎంత లాభం వచ్చింది కాలు.
నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 46 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఆరో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. బత్తుల శ్రీనివాసరావు గారు, నవలూరు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
పట్టిండి మగ ఎంత అట్లా చెయ్యెత్తితే అలుకుతుంది.
12వ జత వారు రావాలి, 13వ జత వారు రెడీగా ఉండాలి.
అయిపోయింది ఈడ. కాలు బాగుంది కదా.
అయ్యా
ఓయమ్మో
రేపు పోవాలా ఎల్లుండి మళ్ళీ రేపు మధ్యాహ్నం దాకా ఓ ఇల్లు ఎగాసగా బట్టి ఒక ఒకటి రెండు కట్టాలకు రావు. ఇవాళ ఏముంది, 1 అవుతుంది, 12:30 అవుతుంది.
ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 4 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఆరో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ ముందంజలో ఉన్నవి. ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 46 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. బిఎన్ఆర్ bulls బత్తుల శ్రీనివాసరావు గారు, నవలూరు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
గుండె బాగా నడుస్తుందావా? మా సాంగిని ఎత్తేసిన పగలదు అన్నట్టే ఉంది అది. పగలదు అది. గుండె తల్లిదండ్రులు అట్టండి, గుండె తల్లి అట్టండి.
శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో బిఎన్ఆర్ bulls బత్తుల శ్రీనివాసరావు గారు, నవలూరు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఎంత వాళ్ళ మధ్యలో అసలు కానాలు పోతుంటే చూడటానికి ఆ ఎక్కించలే కానీ బాగానే ఉంది.
ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 19 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఆరో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. బత్తుల శ్రీనివాసరావు గారు నవులూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 12వ జత వారు రావాలి. దేవరపల్లి సాయి భార్గవి రెడ్డి గారు, వేటపాలెం, వేటపాలెం మండలం, బాపట్ల జిల్లా.
అయ్యో మమ్మల్ని కాకపోతే
ఏమంటే మీకు చెబుతున్నా, మీరు కోర్టులోకి వెళ్ళొద్దంటే ఏంటండి అది? ఎందుకు మీకేం పని? ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 36 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఆరో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 7 సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 48 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఆరే.
బత్తుల శ్రీనివాసరావు గారు, నవలూరు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఓ అమ్మ గుండెలు కూడా కొడతారు కదా, గుడ్డు కూడా కొడతారుగా. ఈ పక్క కూడా గుండె అయినట్టు బాగుండేదే.
శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో బిఎన్ఆర్ bulls బత్తుల శ్రీనివాసరావు గారు, నవలూరు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అలా దాని మీద కొడుతున్నాడు. రావడం తగ్గుద్ది అంటున్నా.
5 నిమిషములు ఉన్నది. ఎనిమిదవ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 57 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఆరో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 37 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.